AP లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
అవును. చంద్రబాబు నాయుడు గారు.
2019కి ముందు అతనే కదా సీఎం. సో మరి అప్పుడు అతను ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారంటే మీరు ఏం చెప్తారు?
చేశాడు కదా. ఇప్పుడు మనం సింపుల్ గా తీసుకుంటే విజయవాడ కొంచెం డెవలప్ అయిందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఎట్లా కూడా నేను చెప్తా, బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్, అమ్మవారి గుడి దగ్గర ఫ్లైఓవర్ ఆయన తీసుకొచ్చింది. కానీ చివరి మూమెంట్లో ఈయన ఓడిపోవటం వల్ల రిబ్బన్ కటింగ్ jagan గారు చేశారు అంతే.
పిఠాపురంలో Pawan Kalyan ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉన్నాయా?
100% ఉంది.
ఎంత మెజారిటీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
1.5 లక్షలు పైనే ఉంటది అన్న.
ఓకే. Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా పిఠాపురాన్ని ఎంచుకోవడానికి గల కారణం అంటే ఏం చెప్తారండి?
అక్కడ ఏం జరగట్లేదు, ఎవరు పట్టించుకుంటలే వాళ్ళు.
jagan రాయితో దాడి జరిగింది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ ఏంటంటే రాయి కనపడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అదొకటి. కొట్టింది ఎవరని ఆ కెమెరాలో కూడా కనపడలా, కానీ కొట్టింది వాళ్ళేను, ఆ పిల్లల్ని అరెస్ట్ చేసిండ్రు. అది ఎలా ఎలా సాధ్యమైందో నాకు అర్థం కాల. అది క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది నాకు.
jagan గారు మూడు రాజధానులు అన్నారు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఆ మూడు రాజధానులు అన్న పేరు అయితే కరెక్ట్ కాదన్న. రాజధాని అన్నది ఏదైనా ఒకటే ఉండాలి. అది అమరావతి అయితే బాగుంటది అనుకుంటున్నాను నేను.
ఓవరాల్గా నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు. నువ్వు 1,00,000 సార్లు నన్ను అడిగిన
ఓకే. షర్మిల అన్నను విమర్శించడం పైన మీ ఒపీనియన్ ఏంటండి?
అది వాళ్ళు చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇది ఎలా ఉందంటే ఒకళ్ళొకళ్ళు గొయ్యలు తీసుకున్నట్టు ఉంది వ్యవహారం.
ఓకే. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూపర్ 6 మీద మీ ఒపీనియన్ ఏంటండి?
ఏది?
ఫ్రీ బస్, అతను వస్తే ఫ్రీ బస్ ఇస్తా అన్నాడు. ఉద్యోగ డిఎస్సి మీద, మెగా డిఎస్సి మీద సైన్ పెడతా అన్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదేగా పెడితే. ఇప్పుడు ఎవరైనా కోరుకునేది అదే. సో ఉంటే ఇక్కడ కాకుండా అక్కడ అలా పెడితే ఇలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాడు చంద్రబాబు నాయుడు.